అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం టిఫిన్స్లోకైనా రైస్లోకైనా దేనిలోకైనా సరే టేస్టీగా ఉండే సాంబార్ని సాంబార్ పౌడర్ లేకుండా ఆకుకూరతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో నేనైతే ఇక్కడ ఒక కప్పు పచ్చపెసల్ని ఒక గంట ముందుగా నానబెట్టుకున్నాను. ఈ పచ్చపెసల్ని కుక్కర్లోకి తీసుకొని ఒక క్యారెట్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒకటికి రెండు వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో, ఒక కట్ట గంగవల్లి కూరని ఆకులన్నీ తీసుకొని శుభ్రం చేసుకొని వేసుకోండి. ఈ ఆకు ఉడికేలోపు చూడండి పచ్చపెసలు కూడా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నేను చింతపండుకు బదులుగా మామిడికాయ వేసుకుంటున్నాను. ఈ మామిడికాయ పులుపు కూడా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు చింతపండు వేసుకోవాలంటే చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని యాడ్ చేసుకోండి. చూడండి ఇక్కడ ఆకుకూర అంతా ఉడికింది కదా. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు వేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పులుపు చెక్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా చూడండి ఈ విధంగా తెరిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. దేనిలోకైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.